వృద్ధురాలిపై ప్రతాపం చూపాడు. అకారణంగా చెంప చెల్లుమనిపించాడు. ఆమె రివర్స్ అయింది, రెండు పీకింది. దీంతో ఆమె కొడుకుపై దాడి చేశారు. నా కొడుకునే కొడతావా అంటూ మళ్ళీ నాలుగు పీకింది. పెద్దలకు గులాంగిరి చేస్తూ పేదలపై జూలుం ప్రదర్శిస్తే ఇలా దెబ్బలు తినక తప్పదు. వరంగల్ హన్మకొండ ఫోర్ట్ రోడ్లో రోడ్డు పక్కన ఉన్న ఒక హోటల్లో జరిగిన సంఘటన ఇది. సమయం మించిపోయాక నడిపిస్తున్నారంటూ సిలిండర్ తీసుకువెళ్లే ప్రయత్నం చేసిన ఎస్ఐ, మేము సమయం లోపలే మూసివేస్తున్నామని ఎందుకు జూలుం చేస్తున్నామని నిలదీసి అడ్డుకున్న నిర్వాహకులు.
అడ్మిషన్ అయింది సార్, దొరకద్దని మా మీద కక్ష కట్టుకున్నాడు సార్. ఆ సార్ మీద మా మీద ఇట్లా కట్టుకున్న సార్. నేను ఆయన బాటిల్ చూసిన సార్ ఒకసారి ఆయన పెట్టెలా అది తగ్గుతానికి అనుకున్నాను కానీ ఇది అనుకోలేదు సార్ మందని. అంతే సార్.
చూసిండ్రా?
చూసిన సార్. సార్ కొట్టి మ్యాథానికి పిచ్చకు చూసి సాధంటే చెప్తాం కొడతానని అనేది సార్. ఇంకా మమ్మల్ని ఇంకా హింస పెట్టేది సార్. ఇంకా మా అందరిని హింస పెట్టేది సార్. మమ్మల్ని కొట్టేది, తిట్టేది, చెప్తాం కొడతా కాకుండా అంటానే సార్.
నేను వేరే
ఒకసారి ట్యూబ్ ఇరగ సార్, మా మీద ట్యూబ్ పగలగొట్టింది సార్. ఎట్లా పడితే అట్లా కొట్టింది సార్. మళ్ళీ ఇంకా మమ్మల్ని తిట్టేది సార్, మీ రూమ్లోకి నడురి మేము అట్లా మా మీద దాచిపెట్టింది సార్ మందు.
ఏదో వాటర్ లేకుండా
ఇంకా మమ్మల్ని అంటారు సార్, మీరే దాచిలు మీరే చేసిలు అని మమ్మల్ని అంటారు సార్. పదకొండు మంది సార్.
సార్ పేరు ఏంటి?
రాజేందర్.
రెండు సార్లు అయిపోయిందా?